సాగిత్యుస్ట్యూ ఏం లేదన్నా ఇది ఒక రిక్వెస్ట్ జర్నలిస్ట్ జర్నలిస్టులు మరి అర్ధరాత్రి పూట ఈ పండుగ పూట ఇళ్లలో పోయి చేయడం అవసరం ఆశీర్వదన మా రిక్వెస్ట్ ఏంటంటే డ్యూ ఫాలో ద డ్యూ ప్రొసీజర్ వాళ్ళేం క్రిమినల్స్ కాదు టెర్రరిస్ట్లు కాదు కదా రేపు అదే పండుగ తల్లారు అరెస్ట్ చేయండి అంత దట్స్ ఓకే అన్నారు ఒకటి వరకు ఓకే మిగతా అన్న తలుపులు వల్ల కొట్టిందని ఒక లీటర్ని తలుపులు వల్ల కొట్టి రాత్రి పన్నెండు గంటలకు కొట్టుకొచ్చిన బాగుండదు కదన్న జర్నలిస్ట్లు అని కదండి వాళ్ళు వాళ్ళు తయారించిన ప్రొఫెషన్ ఏముంటుంది ఈ గతంలో జరగలేదు అన్న ఒక్క మాట చెప్పండి అన్న పండుగ బంధం విడిచిపెట్టి పండుగ తర్వాత పిలువండి నోటీస్ ఇచ్చి ఫ్యామిలీస్ అంతా ఫీల్ అవుతారు కదన్న పండుగ పుట్టి ఇబ్బంది పెట్టకండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సారీ ఫిఫ్టీ స్టూడియో ఏం నాకు ఇది ఒక రిక్వెస్ట్ నాకు జర్నలిస్ట్ మరి అర్ధరాత్రి పూట ఈ పండుగ పూట ఇంట్లో పోయి అరెస్ట్ చేయడం ఆశీర్వదన మా రిక్వెస్ట్ ఏంటంటే డ్యూ ఫాలో ద డ్యూ ప్రొసీజర్ వాళ్ళేం క్రిమినల్స్ కాదు టెర్రరిస్టులు కాదు కదా రేపు అదే పండుగ తల్లారి అరెస్ట్ చేయండి అంత ఓకే అన్న అది ఒకటి వరకు ఓకే మిగతా తలుపులు వాళ్ళు కొట్టిన ఒకరిద్దరి తలుపులు వాళ్ళు కొట్టి రాత్రి పండుగ బాగుండదు కదన్న జర్నలిస్టులను అని కానీ వాళ్ళు వాళ్ళు దేవ ప్రొఫెషన్ ఏముంటుంది ఈ గతంలో అని ఒక్క మాట చెప్పండి అన్న పండుగ బాధం విడిచిపెట్టి పండుగ తర్వాత పిలువండి నోటీస్ ఇచ్చి ఫ్యామిలీస్ అంతా ఫీల్ అవుతారు కదన్న పండుగ పొక్ ఇబ్బంది పెట్టకండి థ్యాంక్ యూ